ఇది త్రా ఉదయం పూట.
ఆహా, ఏమి కళ్ళు ఏమి కళ్ళు, పుట్ట మీది కల్లా లేకపోతే గుట్ట మీది కల్లా?
కళ్ళులో మరుగుమందు పెడుతుంది. కళ్ళు ఒక్కరోజు తాగిందంటే ఎల్లకాలం మాకే అతుక్కొని పోవాల్సిందే.
మాకు ఏమి ఈ గోస, ఈ శిస్తు కట్టవలన ఎల్లకాలము
ఈ బురద ఈ బురదలలోకి వెళ్ళి అయినా, ఈ ఒడ్లల్లోకి వెళ్ళి అయినా, ఈ మడికట్లలోకి వెళ్ళి అయినా మా వెంబడి రావాల్సిందే మీరు.
నీ వద్దకు రావలను.
మేము ఏంటంటే కళ్ళలో మరుగుమందు పెట్టినాము కాబట్టి మాతోటి మీరు రావాల్సిందే, ఎక్కడికి పోయినా రావాల్సిందే మీరు.
మా వద్ద ఉన్న రొక్కము గుల్లా అవుతుండెను కదా, జేబులు గుల్లా అవుతుండెను, గల్లపెట్ట ఖాళీ అవుతుండెను. ఏమి ఈ కర్మ?
మీ జేబులు తూట్లు ఓడవడానికే మేము తాళ్ళెక్కుతున్నాం. కళ్ళు పోసి మీ జేబులు సిల్లు చేసుడే.
అయినచో మీరు కొంపలు ముంచెదరన్నమాట.
ఇంత మాట ఇంత మాట.
కుంపలు ముంచుడు కాదు, మీ ఆరోగ్యాన్ని కాపాడే భారం మాదే.
మీ కళ్ళు తాగిన తర్వాత మేము అయోమయ స్థితిలో ఏమి చేస్తున్నామో తెలవడం లేదు. ఆ బాటిల్ ఖాళీ బాటిల్ ఎక్కడ పెడుతున్నాము, భోజనం చేస్తున్నామా లేదా, నిద్రించుతున్నాము అతి త్వరగా. ఏమి ఈ గోస మాకు,
మీకు ఆ గోస ఎలాంటిగా ఉండదు. పొద్దున్నాక కష్టపడి కష్టపడి వచ్చిందంటే, ఈ చెట్టు సురపానకం తాగిందంటే మీ ఒళ్ళు మై మరిచిపోయి మీరు హాయిగా బుక్కడంత బువ్వ తిని హాయ్ కంటే నిండా నిద్రపోగలరు.
తొంగుంటాం అన్నమాట. కానీ కానీ త్వరగా వెళ్ళుము,
బజ్జోరు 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 కళ్ళు తాగి మంచిగా బజ్జుకోరు.
త్వరగా పెట్టుకరండి వెళ్ళి.
పోతున్నాం పోతున్నాం కళ్ళు అంచుకొస్తాం. ఆహా, ఏమి పండుదాడి కళ్ళు, పండుదాడి సీజన్ వచ్చింది కదా.
చింపి చింపి టాకలేస్తున్నది.
చింపి చింపి తాకలు కాదు, మీకు ఏం కావాలి నాది అవుతుంది మళ్ళా.
వెళ్ళిరమ్మ వెళ్ళిరమ్మ నాయన, మా జేబులు రొక్కము పొడుస్తుండెను, ఫోన్లోని డబ్బులు కూడా మాయమవుతుండెను. ఏమియో ఈ మాయ, మీ ద్రావణ మహిమ ఏంటో మాకేం అర్థం కావడం లేదు. తొందర రండి.
వస్తున్నాం వస్తున్నాం.
ఓ గౌడ్ గారు, ఏమి చేయుచుంట్రీ? తొందరగా రమ్ము, చాలా ఆలస్యం అవుతుండెను. అటు నుంచి వానో వరపో, ఏమి మాకు ఈ ఇబ్బంది సాయంత్రం వేళ.
ఓ తాటి చెట్టమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా, నువ్వు లేక మానవ మనుగడ లేనే లేదోయమ్మా.
పాడు పాడు పాడుకుంటా. ఏ నీకేందే మంచిగా డబ్బులు రొక్కం ఫుల్లు వస్తుండేను నీకు. తొందరగా దిగుము, మాకు ఆలస్యం అవుతుండెను. నింపుము త్వరగా,
పండుదాడు కళ్ళు స్టార్ట్ అయిందా?
డప్పు కొట్టు.
జుట్టుని కుట్టు.
గుడ్డు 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 పండుదాలు ఎండింగ్, పండుదాలు రన్నింగ్, పండుదాడు కళ్ళు వచ్చేసింది.
ఫుల్
పండుదాడు కళ్ళు,
మైక్ పెట్టుకొని చెప్పు అక్కడ
పండుదాడు పండుదాళ్ళు వచ్చినాయి.
మంచిగా.
పండుదాడు కళ్ళు తాగండి,
మీ జేబులు నింపుతాయి, మా జేబులు గుళ్ళు అవుతాయి.
కిడ్నీలో మంచిగా పడుతుందో చూడండి. ఇది సూరపానకం. ఈ సూరపానకం తాగితే మీ కిడ్నీలలో రాళ్ళు కానీ మీ పేగులలో చెత్త చెదారం అంతా తీసి పారేసి మిమ్మల్ని ఆరోగ్యంగా మంచిగా ఉంచునుగాక. పండుదాలు పండుదాలు వచ్చినాయి.
ఏమి సగమే బాటిల్ తెచ్చుచుంటివి, మరి ఒక చెట్టుది అందులో కలిపదావా?
ఒక మటన్ తెచ్చుకొని ఆ మటన్లో ఎన్ని వేస్తలేము, పోపు గింజలు వేస్తాను, నూనె పోస్తాను, అల్లం వేస్తాను, ఎల్లిపాయలు వేస్తాను, జీలకర్ర వేస్తాను, పసుపు వేస్తాను, కారపొడి వేస్తాను, గరం మసాలా వేస్తాను. ఎన్ని రకాలు వేస్తే అది టేస్ట్ వస్తుంది కూర.
మరి దీంట్లో వేరే ద్రావణం కలిపినచో ప్రాబ్లం ఏం కాదు కదా మాకు.
ఇలా దీని లోపల ఓ చెట్టు ఓ చెట్టు కలిపితే ఎంత ఎంత బాగుంటుందో తెలుసా?
నిషా బాగా వచ్చును, కిక్కు వచ్చి కింద పడదాము.
కిక్ అంటే భలే కిక్ వస్తుంది.
పాప ఆలస్యం అవుతుండెను.
పద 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 రండి పుణ్యాత్ములారా, మా కళ్ళు దాగ రండి జన్మాత్ములారా, రండి మనమందరము ఈ పండుదాడు కళ్ళు దాగి ఊక్కుంటా పోదాము రండి జన్మాత్ములారా.
有人。